అటు నుంచి చెప్పండి. ఎందుకు ఇక్కడ దేవుడి దగ్గర కుంకుమ పెట్టించేయండి.
నా పేరు
ఇప్పుడు వీళ్ళు వీళ్ళందరూ గాత్ర సంగీతం నేర్చుకున్న వాళ్ళు. గాత్ర సంగీతంలో సరళీ స్వరాలతో పాటుగా కొద్దిగా శృతి, తాళం, లయబద్ధంగా వచ్చిన తర్వాత వారికి కొన్ని కీర్తనలు కూడా నేర్పడం జరిగింది. సహజంగా వినికిడి వల్ల పిల్లలు పాడతారు కాబట్టి అలాంటి కీర్తనలు తేలిగ్గా రాగలిగిన వాటిని మా సుజాత గారు ఏరి కోరి వాళ్ళకి నేర్పారు. కేవలం నెల రోజులు మాత్రమే నేర్చుకున్నారు. వాటిని మీకు ఇప్పుడు వినిపిస్తారు.
శ్రద్ధ.
ఏమండి
చైత్రిక, కీర్తన, రాజవిద్య, శ్రద్ధ, మనస్విని వీళ్ళందరూ కూడా ముందుగా పలుకే బంగారమాయన రామదాస్ కీర్తన వినిపించబోతున్నారు.
నాకు ఇవ్వలేదా?
Three start.
పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా.
సుజాత పక్కన కూర్చో. సుజాత పక్కన కూర్చో అమ్మా. సుజాత పక్కన కూర్చో.
బంగారమాయనా. శరణాగత త్రాణ విరుదాహి గుణవైన, శరణాగత త్రాణ విరుదాహి గుణవైన, కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వర రామదాస పోష, పలుకే బంగారమాయనా. గోవిందపాణి పలుకే బంగారమాయనా.